బాధపడకు బిడ్డ, రేపు ఎలాగూ పాతాళం వెళ్తావు కదా, అక్కడ చేసుకుంది కానీ ఎన్ని యుగాలైనా ప్రార్థన చేసుకోవచ్చే బాబు, నీకు తిరిగి ఉంటుందంటే. అయ్య బాబోయ్ అంకుల్, మరి అంకుల్ అంతే. ఆ ధనవంతుడు తెగ చేసేస్తాడు ప్రార్థన చూసావా ఎక్కడా? నాకు 5 సహోదరుల కారణం వాళ్ళు నా వల్ల నశించిపోయిన ఆత్మల భారం వచ్చేసింది అడిగి. అమ్మో ఎంత ప్రార్థన పరుడై నశించిపోయే ఆత్మల కొరకు అంగలారుస్తున్న ధనవంతుడు. ఎక్కడా? విజయనగరం అంగలార్పుకోవటంలో కాదు, వాడు పాతాళంలో పెట్టాడు కోటం. నేను అన్నాను, ఇక్కడ ప్రార్థనకు రాకపోయినా ప్రార్థన చేసుకుపోయినా పర్లా, ఉత్తినే పాస్టర్లు బెదరగొడతారు కానీ ఏం పర్లా, మానేయండి. ఎందుకంటే పాతాళంలో చేసుకోవచ్చు, అక్కడ బాగా అంగలార్చొచ్చు. నేను ఎప్పటికప్పుడు నిప్పేటి తగలేస్తూ ఉంటాను, అబ్బా ఓ ప్రభు అనొచ్చు నువ్వు. స్తోత్రం చెప్పరే, బాధపడిందా? వామ్మో వద్దనుకుంటే ఇప్పుడు దుఃఖపడువాడు ధన్యులు.